ఇక సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం జరుగుతోంది. నెల్లూరు జిల్లా ముత్తుకూరులో ఏపీఐఐసీకి ఉచితంగా ఆరు వందల పదిహేను ఎకరాల భూ కేటాయింపునకు కేబినెట్ ఆమోదం తెలిపింది. హైదరాబాద్లోని పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయాన్ని ఏపీకి తరలించే ప్రతిపాదనకు పచ్చజెండా ఊపింది. అమరావతిలో బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ద్వారా లీగల్ యూనివర్సిటీ ఏర్పాటు ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
Thank you Shaheen. మొత్తానికి కొన్ని కీలకమైనటువంటి అంశాల అజెండాగానే రాష్ట్ర కేబినెట్ సమావేశం కొనసాగుతుంది సీఎం చంద్రబాబు అధ్యక్షతన. అయితే ఈ నెల్లూరు జిల్లాలో ముత్తుకూరు ఏపీ ముత్తుకూరులో ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటుకు సంబంధించి ఏపీఐఐసీకి ఉచితంగా ఆరు వందల పదిహేను ఎకరాల భూ కేటాయింపుకు సంబంధించి రెవెన్యూ శాఖ ప్రతిపాదనలు చేసింది. ఈ ప్రతిపాదనకు రాష్ట్ర కేబినెట్ ఆమోదాన్ని తెలియజేసింది. అలాగే ఈ మొత్తం సత్యసాయి జిల్లా తాడిమర్రిలో అదానీ పవర్కు ఐదు వందల మెగావాట్లు స్టో స్టోరేజ్ పంపుడు స్టోరేజీ పవర్ ప్రాజెక్ట్ ఏర్పాటుకు సంబంధించి భూ కేటాయింపుకు ఆమోదం తెలియజేసింది. అలాగే కడప జిల్లాలో కూడా కొండాపురంలో మరొక వెయ్యి మెగావాట్ల పంపుడు స్టోరేజీ ప్రాజెక్ట్ ఏర్పాటుకి అదానీ పవర్కి భూ కేటాయింపుకు ఆమోదాన్ని కూడా తెలియజేసింది. మొత్తం ఎకరా ఐదు లక్షల రూపాయల చొప్పున ఈ భూ కేటాయింపులకు నిర్ణయం తీసుకున్నారు. ఇక రెండు వందల రెండు వేల రెండు వందల అరవై స్పెషల్ టీచర్ల నియామకానికి సంబంధించినటువంటి గతంలో తీసుకున్నటువంటి నిర్ణయానికి రాష్ట్ర కేబినెట్ ఆమోదాన్ని రాటిఫై రాటిఫికేషన్ కూడా ఇచ్చింది. అలాగే హైదరాబాద్లోని పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ తెలుగు విశ్వవిద్యాలయాన్ని ఏపీలోని ఏదో ఒక ఒక ప్రాంతానికి తరలించేందుకు వీలుగా చేసినటువంటి ప్రతిపాదనకు కూడా రాష్ట్ర కేబినెట్ ఆమోదాన్ని తెలియజేసింది. ఇక అలాగే అమరావతిలో ఈ లీగల్ యూనివర్సిటీ ఏర్పాటుకు సంబంధించి బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ప్రతిపాదన ఆసక్తి చూపించింది. ఈ ప్రతిపాదనకి సంబంధించినటువంటి హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చేసినటువంటి ప్రతిపాదనకి రాష్ట్ర కేబినెట్ కూడా ఆమోదాన్ని తెలియజేసింది. ఇది ఈ మేరకు అమరావతిలోనే ఈ లీగల్ న్యాయ విశ్వవిద్యాలయం ఏర్పాటుకు సంబంధించినటువంటి నిర్ణయం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అలాగే ఎండియు వాహనాలు అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎండియు వాహనాలు మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్లను రద్దు చేసి అదే స్థానం అదే సమయంలో రేషన్ సరుకులు ఇతర అత్యవసర సరుకుల్ని రేషన్ దుకాణాల ద్వారానే ఇచ్చే ప్రతిపాదనకి సంబంధించినటువంటి అంశంపై కూడా రాష్ట్ర కేబినెట్ ఆమోదాన్ని తెలియజేసినట్టు మనకు తెలుస్తుంది. ఇక భోగాపురం విమానాశ్రయం అంతర్జాతీయ విమానాశ్రయం వద్ద సిటీ సైడ్ డెవలప్మెంట్ కోసం ఐదు వందల ఎకరాల కేటాయింపుకు సంబంధించి గతంలో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ కమిటీ ఒక ఆమోదం సిఫార్సు కూడా చేసింది. ఆ సిఫార్సు కూడా రాష్ట్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అలాగే ఏపీలో leather and footwear policy four point ఓకి కూడా రాష్ట్ర కేబినెట్ ఆమోదాన్ని తెలియజేసింది. ఇక పెట్టుబడుల ప్రోత్సాహక బోర్డు తీసుకున్నటువంటి నిర్ణయానికి పదకొండు సంస్థలకి గ్రీన్ సిగ్నల్ ఇస్తూ రాష్ట్ర కేబినెట్ ఆమోదాన్ని కూడా తెలియజేసింది. ఈ ఈ ఆమోదం ద్వారా దాదాపుగా ముప్పై వేల కోట్ల రూపాయల పెట్టుబడులతో పాటు ముప్పై ఐదు వేల మందికి దాదాపు ఉద్యోగాలు ప్రత్యక్షంగా ఉద్యోగాల కల్పనకు సంబంధించినటువంటి అంశంపై కూడా రాష్ట్ర కేబినెట్ ఆమోదాన్ని తెలియజేసింది. మొత్తంగా కొన్ని కీలకమైనటువంటి అంశాలపైనే రాష్ట్ర కేబినెట్లో చర్చ జరిగింది. అలాగే కేబినెట్ అజెండా ముగిసిన తర్వాత కొన్ని రాజకీయపరమైనటువంటి అంశాలు, అలాగే రాష్ట్రంలో అకాల అకాల వర్షాలకి సంబంధించినటువంటి అంశంపై కూడా రాష్ట్ర కేబినెట్ చర్చించే అవకాశం ఉంది. ఇక జూన్ పన్నెండు తోటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్న నేపథ్యంలో ఆయా అంశాలపై కూడా మంత్రులతోటి కొద్దిసేపు ముఖ్యమంత్రి ముచ్చటించే అవకాశం ఉంది. అలాగే ప్రభుత్వం చేపడుతున్నటువంటి వివిధ పథకాలు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినటువంటి విస్తృత ప్రచారాన్ని కూడా రాష్ట్ర రాష్ట్ర ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ప్రచారం చేసే అంశంపై కూడా కొద్దిసేపు మంత్రులకు సీఎం దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి తాజా అప్డేట్. కెమెరా పర్సన్ నరేష్తో కలిసి Dhanunjay, ETV news, Amaravati, voter studio.